అక్కినేని వారింట పెళ్లి బాజాలు మోగేందుకు సమయం ఆసన్నమవుతోంది. నాగచైతన్య, శోభితలు మూడుముళ్ల బంధంతో ఒక్కటి కాబోతున్న విషయం తెలిసిందే. డిసెంబర్ 4వ తేదీన హైదరాబాదులో వీరి వివాహం జరగబోతోంది. ప్రస్తుతం వీరి పెళ్లి కోసం అక్కినేని అభిమానులు ఎంతో క్యూరియాసిటీతో ఎదురుచూస్తున్నారు. ఇదిలా ఉంటే ఎంకి పెళ్లి సుబ్బి చావుకొచ్చినట్టు కొడుకు పెళ్లి నాగార్జున చావుకొచ్చిందని నెట్టింట ఓ వార్త వైరలవుతోంది. పెళ్లికి సంబంధించిన ఏర్పాట్లు ఇప్పటికే అన్నపూర్ణ స్టూడియోస్లో మొదలుపెట్టారు. ఇప్పటికే చాలా మంది స్టార్ హీరోలను నాగార్జున, నాగచైతన్య స్వయంగా ఆహ్వానించారు. ఇక్కడే నాగార్జునకు పెద్ద సమస్య వచ్చింది. నాగార్జునకు సినిమాల పరంగా ఫ్రెండ్స్ ఉన్నట్టే పొలిటికల్ పరంగా కూడా ఫ్రెండ్స్ ఉన్నారు. ఇదే ఇప్పుడు నాగార్జునకు కొత్త తలనొప్పి. తెలుగు రాష్ట్రాల్లోని తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్, ఇప్పటి సీఎం రేవంత్ రెడ్డి, ఏపీ మాజీ సీఎం జగన్, ప్రస్తుత CM Chandrababu, deputy CM Pawan Kalyan ఇలా అందరితో నాగార్జునకు మంచి అనుబంధం ఉంది. తెలంగాణలో హైడ్రా విషయాన్ని పక్కన పెడితే రేవంత్తో నాగార్జునకు మంచి స్నేహం ఉంది. సో నాగార్జున సీఎం రేవంత్ రెడ్డిని పిలుస్తారా లేదా అన్న సందిగ్ధంలో రాష్ట్ర ప్రజలు పడిపోయారు. నాగార్జున కూడా ఇదే విషయం ఆలోచిస్తున్నట్టు తెలుస్తోంది. సీఎం రేవంత్ని పిలిస్తే ఒక తలనొప్పి, పిలవకపోతే మరొక తలనొప్పి. పిలిస్తే రేవంత్ రెడ్డితో పాటు కేసీఆర్, కేటీఆర్ని కూడా పిలవాలి. ఇలా పిలవటం ఎంత తలనొప్పో అందరికీ తెలిసిందే. పిలవకపోతే హైడ్రా పేరుతో ఎన్ కన్వెన్షన్ కూల్చినందుకే రేవంత్ రెడ్డిని పిలవలేదు అన్న పేరు వస్తుంది. ఒకవేళ రేవంత్ రెడ్డిని పిలవకుండా కేటీఆర్, కేసీఆర్ని పిలిస్తే అది ఇంకా తలనొప్పి. గత ప్రభుత్వం నాగార్జున చేసిన అవినీతి పనులకు సహకరించింది. అందుకే నాగ్ కేసీఆర్, కేటీఆర్లను పిలిచాడు అంటారు. అంతేకాకుండా మంత్రి కొండా సురేఖ నాగార్జున ఫ్యామిలీ గురించి వివాదాస్పద వ్యాఖ్యలు చేసింది. దీనిపై సీఎం రేవంత్ ఏమాత్రం కలగజేసుకోలేదు. ఈ కారణంగా నాగార్జున రేవంత్పై కోపంగా ఉన్నాడట. అయినప్పటికీ సీఎం రేవంత్ను పిలవకుండా కేటీఆర్ను పిలిస్తే బాగుండదని కూడా ఆలోచిస్తున్నాడట నాగ్. ఇక ఏపీ విషయానికి వస్తే చంద్రబాబును పెళ్లికి పిలవాలా వద్దా? ఏపీ సీఎం కాబట్టి పిలిస్తేనే బాగుంటుంది. ఒకవేళ చంద్రబాబుని పిలిస్తే జగన్తో ఉన్న సత్సంబంధాలు తెగిపోతాయి. ఎందుకంటే జగన్కు నాగార్జునకు మంచి స్నేహం ఉంది. సో ఒకవేళ జగన్ని పిలవకుండా నాగార్జున చంద్రబాబును పిలిస్తే ట్రోలవ్వాల్సిందే. ఒకవేళ చంద్రబాబుని మాజీ సీఎం జగన్ ఇద్దరినీ పిలిస్తే అదింకా పెద్ద తలనొప్పి. ఇదంతా పక్కన పెడితే పిలిచినా వాళ్ళు రాకపోతే అది అక్కినేని ఫ్యామిలీకి అవమానం. సో ఇదంతా ఆలోచించిన నాగార్జున ఆ తర్వాత ఫ్యూచర్లో ఎలాంటి తలనొప్పులు వస్తాయో అని ఆలోచిస్తున్నారట. ప్రస్తుతం ఈ వార్తలు మాత్రం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. అయితే దీనిపై నిజం లేదని కూడా కొంతమంది కొట్టిపారేస్తున్నారు. మరి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ చేసేయండి.